అందరికీ చేసాం. తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం సంఘటన అందరికి తెలిసిందే. మనం చూస్తున్నాం, ఈరోజు Tirupati దేవస్థానం అనేది చాలా పవిత్రమైన దేవస్థానం. ప్రపంచంలోని నలుమూలల నుంచి Tirupati దేవస్థానానికి దర్శనానికి వస్తుంటారు. కానీ ఈరోజు మనం గత పాలకులు, గత ఆంధ్ర పాలకులు చేసిన వైనం అందరికీ తెలిసిందే. దేశమంతటా ఈరోజు ఈ చర్చ జరగాల్సిన రోజు వచ్చింది. ఎందుకంటే మనం మన దేశంలో రెండు నడుస్తున్నాయి, ఒకటి secularism, ఒకటి హిందూయిజం అని. ఈ secularism అనే ముండా కొడుకులు, ఈ secularism అనే దొంగలు, ఈ secularism అనే చూతే నా కొడుకులు, ఈ నా కొడుకులను ఫస్ట్ దేశంలో నుంచి మెడలు పట్టి గెంటాల్సిన రోజు వచ్చింది. ఈ secularism అనే కొడుకులు చేసి ఈరోజు గత పాలకులు కుర్చీలో కూర్చున్నారంటే కారణం ఈ secularism ముండా కొడుకులే. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెక్యులర్ నా కొడుకులను మెడలు బట్టి గెంటాల్సిన రోజు వచ్చింది. ఈ secularism కొడుకులతోనే ఈరోజు హిందుత్వానికి నాశనం నాశనం కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. హిందుత్వాన్ని మొత్తానికి మొత్తం హిందూ దేశాన్ని మార్చి ఇస్లాం దేశంగానో క్రిస్టియన్ దేశంగానో తయారు చేద్దామనే ఆలోచనలో ఈ నా కొడుకున్నారు. దయచేసి హిందువులారా, ఇప్పటికైనా సిగ్గు శరం తెచ్చుకోండి. మనం మన దేశం, మన ధర్మం, మన ధర్మం గురించి ఆలోచించడం నేర్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం ఆలోచించకపోతే ఈరోజు ఆవు ఆవు మాంసంతో మనం లడ్డూని తిన్నాం, రేపు మన ప్రతి దాంట్లో కూడా ఈ కళేబరాలతో మనం బతకాల్సి వస్తుంది. ఈరోజు మన దేశాన్ని మొత్తం ఒక పవిత్రమైన Tirupati దేవస్థానాన్ని ఈరోజు అవి అతి పవిత్రం చేశారు. ఆలోచించండి. ఖచ్చితంగా ఈ సెక్యులర్ నా కొడుకులను మాత్రం చెప్పులు మెడలేసి.